ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి వాలంటీర్లను స్లీపర్ సెల్ తీవ్రవాదులంటూ దూషించడాన్ని వ్యతిరేకిస్తూ శ్రీకాళహస్తిలోని అంబేద్కర్ సర్కిల్ వద్ద బొజ్జల సుధీర్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ వాలంటీర్ల వ్యవస్థ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ శ్రీకాళహస్తి పట్టణంలోని వాలంటీర్లు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రజాసేవ చేస్తున్నామని, ఏ పార్టీలకు తొత్తులుగా వ్యవహరించడం లేదని, తమపై నేడు అనవసరంగా ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి వాలంటీర్లను తీవ్రవాదులంటూ దూషించడం తగదని హితవు పలికారు. మరోసారి వాలంటీర్లను అవమానించే విధంగా మాట్లాడవద్దంటూ బొజ్జల సుధీర్ రెడ్డిని కోరారు.
స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాం. ఏం సేవ అంటే గవర్నమెంట్ ఏదైతే ఉందో చేశారు, ఆ ఫార్మింగ్ లో మమ్మల్ని వాలంటీర్ గా పెట్టాడు. వాలంటీర్ అనే పేరులోనే స్వచ్ఛంద సేవ అనేది ఉంది. దాన్ని పట్టుకొనేసి మీరు మమ్మల్ని దూషించడం అనేది ఎక్కడో ఏదో పొరపాట్లు జరిగాయని మీరు అందరినీ కలిపి దూషించడము చాలా బాధాకరం. దయచేసి మా పైన ఎటువంటి అవమానాలు దయచేసి చేయకండి. నేను ఇదే కోరుకుంటున్నాను.
ఈ రోజు బొజ్జల సుధీర్ రెడ్డి గారు మా వాలంటీర్ వ్యవస్థని ఎంతో కించపరిచి మాట్లాడారు, టెర్రరిస్టులని అదని ఇదని. కరోనా టైంలో మా వాలంటీర్లు ప్రతి గడపకు సేవ చేశారు. మీలాగా చికెన్లు మటన్లు వండుకొని హైదరాబాద్ లో పోస్టులు ఫేస్బుక్ లో మేము పెట్టలేదు. ప్రతి గడపకి వాలంటీర్ పై సేవ చేశారు. అది మీరు ఒకసారి గుర్తించండి. పెన్షన్లు ఇవ్వటం లేదు, బియ్యం ఇవ్వటం లేదని మీరు మాట్లాడారు. ఎవరైనా పెన్షన్లు ఇవ్వటం లేదని చెప్ప చెప్పమని చెప్పండి. ఈడే రిజైన్ చేసి ఇప్పుడే మీ ముందు రిజైన్ లెటర్ చేసి పెడతాం.